ఒక్కొక్క వ్యక్తికి ఒక్కొక్క కలర్ అంటే ఇష్టం అనమాట. అయితే ఇందులో ఎవరైనా ఎరుపు రంగు బాగా ధరించే వాళ్ళని చూస్తూ ఉంటాం. వాళ్ళు ఎక్కువగా నాకు ఏ కలర్ ఇష్టం అంటే ఎరుపు కలర్ ఇష్టం అని ఆ శారీసు, ఆ షర్ట్స్ ఎక్కువగా వేసుకునే అవకాశం ఉంటుందన్నమాట. అంటే ఎరుపు రంగు ఇష్టపడడానికి వాళ్ళ మనస్తత్వానికి లింక్ ఉందంటే ఖచ్చితంగా ఉందన్నమాట. వీళ్ళకి ఏంటంటే నలుగురి ఆకర్షణ కావాలని ఎక్కువగా కోరుకుంటారనమాట. ఎరుపు రంగు చూడగానే టక్కన మన కళ్ళని వాళ్ళ వైపు తిరిగిపోతాయి అన్నమాట. వీళ్ళు చాలా ఉత్సాహంగా గడుపుతారు, ఎవరికి దొరకరనమాట, చిక్కడు దొరకడనగా ఉంటారు. అలానే వీళ్ళకి ఎమోషనల్ ఉండవంటే ఉంటాయి, కానీ చాలా వరకు ఎక్కువ మందికి దొరకరు. చాలా సెలెక్టెడ్ పీపుల్నే సెలెక్ట్ చేసుకుంటారు. కానీ మాట్లాడడం మాత్రం అందరితో సరదాగా మాట్లాడతారు, చాలా సోషలిజంగా ఉంటారు. అయితే వీళ్ళ లోపల ఏదైతే కళ ఉందో ఆ కళను నెరవేర్చుకోవాలని కోరిక ఎక్కువగా ఉంటుంది. జీవితం మొత్తం కూడా తమ కళను నెరవేర్చుకోవడానికే పాటుపడతారు. జీవితంలో ఖచ్చితంగా ఎరుపు రంగు ఇష్టపడే వాళ్ళు తమ కళను నెరవేర్చుకునే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. అయితే చాలా కాలం తర్వాత ఆ కళ నెరవేరుతుంది, దానికోసం చాలా స్ట్రగుల్ చేస్తారు.